హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC వీడియోలు చేస్తున్నాను. అంతకుముందు కూడా నేను యూట్యూబ్లో ఎకనామిక్స్ కానీ ఏమన్నా కొన్ని వీడియోలు చేశాను నేను. అది కూడా నలుగురికి ఉపయోగపడాలని చేశాను. ఇప్పుడు కూడా ఈ వీడియో ఇప్పటికిప్పుడు ఎందుకు చేస్తున్నానంటే, మెసేజ్లు చాలా అసహ్యమైన కామెంట్స్ పెట్టాడు ఒకడు. కామెంట్స్ చదవకూడదు, కానీ ఒకటికి పది పెడితే చదవకుండా ఉంటారు కదా ఎవరన్నా. నేను కూడా అందరిలాంటి మనిషినే కదా. నేను DSC వాళ్ళ గురించి వీడియోలు చేశాను. ఇప్పటి వరకు ఎలాంటి ప్రలోభాలకి కూడా లొంగకుండా చేశాను. నేను హైకోర్టులో ఒక్కదాన్నే కేసేశాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఎవడో వాగుతున్నాడు, నువ్వు DSC అభ్యర్థివేనా? DSC ఎగ్జామ్ రాసి వచ్చాను, వెళ్ళి ఆర్నవెల్లి సెంటర్లో రాశాను. ఎప్పుడు సిక్స్టీన్త్ని రాశాను, సిక్స్టీన్త్ ఆఫ్టర్నూన్ సెషన్ నాది. మళ్ళీ అయాన్ డిజిటల్స్లో ట్వంటీ సెకండ్ మార్నింగ్ సెషన్ రాశాను. ఒకడు ఆడలేక మధ్యలో దొరవ అన్నాడు. ఆడలేక మధ్యలో దొరవ ఎవరు చేయట్లేదు. నేను కావాలంటే వ్యవసాయం చేసుకుని బ్రతకగలను, నీ బ్రతికేంటో చూసుకో ఫస్ట్. ఒకడెవడో వాల్మీకి బోయా అట, వాల్మీకి పేరు వెంకటేష్ వాల్మీకి బోయా అట, పేరుకేమో చివరిని వాల్మీకి అని పెట్టుకున్నాడు. వీడు ఆడవాళ్ళని మాట్లాడే అసభ్యమైన పదజాలం ఉందంటే చాలా వరస్ట్గా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇలాంటి పనులు చేయించే బతుకుతున్నాడు అనుకుంటా. కనీసం సంస్కారం లేదు. అమ్మా బాబులు ఇలాగే పెంచుతున్నారా మిమ్మల్ని? ఆడవాళ్ళని ఇలా మాట్లాడమని పెంచుతున్నారా? ఏం మీకు ఏమన్నా గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు ఇచ్చారా మీకు ఇలా మాట్లాడమని? నాకు ప్రశ్నించే హక్కు ఉంది. నువ్వు నన్ను వెర్బల్ అబ్యూస్ చేస్తావు, నీ మీద కేసు పెడతాను నేను. ఏమనుకుంటున్నావో? ఎలా కనిపిస్తున్నాం మేము మీ కంటికి? యూట్యూబ్లో చేసే వాళ్ళందరూ అంటే పనికిరాని బయట వేసే బేవర్సోళ్ళు అనుకుంటున్నావా? మీ ఇంట్లో అలాంటి పనులు చేస్తారేమో, మీ ఇంట్లో ఆడవాళ్ళందరికీ అవే పనులు అలవాటేమో చూసుకో ఫస్ట్. నాటకాలు చేస్తున్నారు, వెధవ నాటకాలు. రేపే వెళ్ళేదన్నా పార్టీలో చేరి నీ మీద నేను ఏదన్నా చేయగలను, నాకు ఆ ధైర్యం ఉంది. నీకు ధైర్యం లేక ఆడవాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. నువ్వెవడో నాకు తెలియదు, పేరుకు మాత్రం చివరిని వాల్మీకి అని పెట్టుకున్నావు. వాల్మీకి అనే అతను రామాయణం రాశాడు, అది సంస్కారం. మరి నీ సంస్కారం ఏంటో నాకు తెలియట్లేదు. నీ పేరు చివరి వాల్మీకి అని పెట్టుకోకు, నీకు అర్హత లేదది. ధైర్యం లేని కుక్కలు వాగుతాయి ఇలాగే. బయటకు వచ్చి మాట్లాడలేక మాట్లాడే వాళ్ళని అబ్యూజ్ చేయడం, ఇది వెర్బల్ అబ్యూజ్. రాజ్యాంగం మాట్లాడే హక్కు ఇచ్చిందని ఆడవాళ్ళని ఎలా పడితే అలా అనమని హక్కు ఇవ్వలేదు ఎవరికి. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు. చూడకపోతే మానేయ్, అన్సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్. నేను చూడమని చెప్పానా? నేనేమన్నా నేనేమన్నా ఒక వీడియోలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పానా? మీ ఎవరికన్నా చెప్పలేదు కదా. ఇష్టం లేని వాళ్ళు చూడకండి. నేను ఇలాంటి వాళ్ళే, చిన్న చైల్డ్ అబ్యూస్ చేసే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళే. ఇప్పుడు నన్ను ఇంత పెద్ద మాట, వరస్ట్ ఆ మాట కూడా నేను అనలేను. అలాంటి పదం వాడాడంటే ఆడవాళ్ళని అబ్యూస్ చేసేది, చైల్డ్ అబ్యూస్ చేసేది, అరవై ఏళ్ళ ముసలాళ్ళని అబ్యూస్ చేసేది ఇలాంటి వాళ్ళే.
ఇలాంటి వాళ్ళ వల్లే నాశనం అయిపోతుంది. ఇలాంటి ఒక్క చీడ పురుగుంటే చాలు నాశనం అయిపోవడానికి సమాజం. ఏంటి ఆడవాళ్ళకి మాట్లాడే హక్కు లేదా? ప్రశ్నించే హక్కు లేదా? ఏంటి నన్ను లోపలేసేస్తారా? యూట్యూబ్లో మాట్లాడిన వాళ్ళందరినీ లోపలేసేస్తారా? మరి బయట ప్రభుత్వాలు తిట్లు తిడుతున్నారు, మరి వాళ్ళని లోపలేయండి ఫస్ట్. భయపడిపోతాను అనుకుంటున్నారా ఏంటి? మీ బా మీ మాటలకేమన్నా నేను భయపడే ఇదాన్ని అయితే నేను చేస్తానండి వీడియో. తెలంగాణలోని అక్కడ మినిస్టర్కి మినిస్టర్ని ఏమొచ్చి స్టేజ్ మీదకి పిలిచి మరీ హీరోయిన్ని తీసుకొచ్చి మినిస్టర్ని ఆపేయమన్నారు. అక్కడే ఏం చేయలేకపోయారు. అది సంస్కారం, సభా సంస్కారం. ఒక మంత్రికి విలువ ఇవ్వలేదు అక్కడ తెలంగాణలో. సభా సంస్కారాలు అలా ఉన్నాయి. హీరోయిజం చూపించేసి పక్కన చిల్లర తీసుకుని బ్యాచ్ కాదు నేను. నేను ఏ పార్టీకి చెందిందని కాదు. నేను చెప్పాలంటే ఇప్పుడు చెప్పాలంటే నిజంగా మా గురించి రామచంద్ర యాదవ్ గారు నించున్నారు. నేను చెప్పాలంటే ఇప్పుడు చెప్తున్నాను, రామచంద్ర యాదవ్ గారి పార్టీలో చేరుతాను, నేను బీసీవై పార్టీలో చేరుతాను. నలుగురు గురించి బయటకు వచ్చిన మనిషి అతను, అతని పార్టీలో చేరుతాను. కానీ ఏ పార్టీలో పడితే ఆ పార్టీలో చేరను. ఎందుకంటే ముందంతా ప్రశ్నిస్తామని తర్వాత నోరు మూసుకుని కూర్చునే పార్టీల్లో మేము చేరం. ఆ పార్టీలకి కొమ్ము కాసాం మేము. ఇప్పుడేం చేశారు? అన్ని తప్పులు తడకలతో వచ్చిన నోటిఫికేషన్. మరి బైలింగ్వల్ గురించి మాట్లాడండి బాబు వెంకటేష్, నీకు ఉద్యోగం వస్తే వెళ్ళి చేసుకో, పిల్లలకి ఇవే చెప్పు, పిల్లలకి ఇవే పద్యాలను నేర్పించు, పిల్లలు ఇవే మాట్లాడమని చెప్పు. నేను నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను నీ మీద, ఖచ్చితంగా నేను అబ్యూస్ అబ్యూస్ కేసు పెట్టకపోతే చూడు. ఆడవాళ్ళు ఎవరన్నా చేస్తే చాలు, నేననే కాదు ఎవరన్నా చేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం. ఇంట్లో నీకు నిన్ను కన్న తల్లి కూడా ఆడదే కదా, నీ తోడబుట్టింది కూడా ఆడదే, నీకు నీకు రేపు పొద్దున్న నువ్వు పెళ్లి చేసుకో పెళ్ళం ఆడదే, నీకు పుడితే కూతురు ఆడదే. ఒక ఆడదాన్ని నువ్వు ఒక పదం మాట్లాడావంటే ప్రతి దానికి అది వర్తిస్తుంది, నీకు కూడా, నీ ఇంట్లో వాళ్ళకి కూడా అదే వర్తిస్తుంది. ఏమనుకుంటున్నావు? DSC వాళ్ళ గురించి నేను ధర్నాకెళ్ళి రెండు మూడు సార్లు ధర్నాలకెళ్ళి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని నేను కోర్టు కేసుకి వెళ్ళి కోర్టు కేసు మొన్న కూడా వెళ్ళి అన్నీ చేస్తే కనీసం పది మంది కూడా రాలేదు. నేను చేస్తే నువ్వు అసలు DSC అభ్యర్థివేనా అని అడుగుతున్నా. DSC అభ్యర్థి కాకుండా నువ్వు ఎక్కడ చదువుకున్నావో మరి నాకు తెలీదు. DSC అభ్యర్థి కాకుండా అక్కడ కోర్టులో కేసు ఏమీ వేయనివ్వరు. ఇప్పుడు చెప్తున్నాను, నాకు ఉద్యోగం వచ్చినా నేను తీసుకుని వదిలేస్తా. నీకా ధైర్యం ఉందా? ఉద్యోగం వస్తే వదిలేసుకునే ధైర్యం నీకుందా? నా ఇంకొకరి గురించి ఎవరి గురించి అన్నా నేను వదిలేస్తా. ఏంటి ఆడవాళ్ళంటే తక్కువగా కనిపిస్తున్నారా? పేర్లు వాల్మీకిలని పెట్టుకుంటారు, రాముడని పెట్టుకుంటారు, కృష్ణుని పెట్టుకుంటారు, కానీ వీళ్ళు మాత్రం ఆడవాళ్ళతో మాట్లాడే మాటలు ఇవి.
సిగ్గులేదు, సిగ్గులేదు. మీ ప్రతాపాలు ఆడవాళ్ళ మీద కాదు. నిజంగానే అంత పెద్ద మొనగాళ్ళైతే బయటకు వచ్చి మాట్లాడండి, ప్రశ్నించండి. ఒక ప్రభుత్వం ఏదో చేస్తే దానికి మించిపోయింది ఇంకొక ప్రభుత్వం. మేము ఓట్లు వేస్తే గెలిచిన ప్రభుత్వం ఐదేళ్లే ఉంటుంది, తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తుంది. అది కూడా సరి చేయకపో అది కూడా సరిగ్గా లేదు, ఇంకో ప్రభుత్వం వస్తుంది. ఓటర్ ఎప్పుడు ఓటర్గానే ఉంటాడు, ప్రభుత్వాలే మారుతూ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మాట్లాడితే అంటాడు నువ్వు సీఎం అయిపోతావులే, పీఎం అవుతాను వ్యంగ్యంగా మాట్లాడతారా ఏంటండి? ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి, ఆవిడెవరు ఒక టీచర్గా వచ్చి చేశారు, చేస్తున్నారు. ఏ ఎవరైనా ఏమైనా గొప్ప వాళ్ళు వచ్చారా? ఇప్పుడు సీఎం కింద చేసి చంద్రబాబు నాయుడు గారికి రెండు ఎకరాల భూమితో వచ్చారు. ఎన్టీ రామారావు గారు అల్లుడి వల్ల చరిష్మా వచ్చి ఆయన సీఎం అయ్యారు. ఆయన మేధావితనంతో ఇప్పటి వరకు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాన్నగారు ఒక కానిస్టేబుల్. ఏ అందరూ ఏమన్నా పుట్టుకతోనే బంగారాలు కొండలతో పుట్టేశారా ఏంటి? నేను ఏదవుతానో అవునో తర్వాత విషయం, ముందు మాట్లాడడం నేర్పించుకోండి. నా మీద ఎవరు నాకు సెట్టేర్లేమని ఏ రాజకీయ నాయకుడు చెప్తున్నాడో నాకు తెలియదు. నేనేమీ జడవనండి. నేను తప్పు మాట్లాడితే తప్పు ఒప్పుకుంటాను, తప్పు చేయనప్పుడు నేను జడసా జడవాల్సిన ప్రసక్తే లేదు. వాడెవడికో చెప్పండి, నేనేం భయపడను. ఎదురుగుండా మాట్లాడలేని ధైర్యం లేని మనుషులే ఇలా ఆడవాళ్ళని ఇష్టమొచ్చమైన పదజాలంతో మాట్లాడతారు. ముందు మీ సంస్కారం ఏంటో అది చూసుకోండి ఫస్ట్. ఏంటి DSC అంత గొప్పగా ఏమేశారు DSC? పాత ప్రభుత్వం DSC వేసింది, వైసీపీ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో ఫీజులు కట్టించుకున్నారు, వాళ్ళకి ఇప్పుడు అవకాశం లేదు. వాళ్ళందరూ డబ్బులు అప్పులు చేసి తెచ్చుకున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఏంటి? తల్లికి అమ్మఒడి అని చెప్పి అతను కూడా అంతే, ప్రైవేట్ స్కూల్లో అందరికీ వేసేసాడు. ఇప్పుడు ఇతను కూడా అంతే, ఎంతమందిని కనండి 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 అన్నారు. వాళ్ళ ఇంట్లో మాత్రం ఒక్కొక్కళ్ళే కంటారు. తల్లికి వందనం అని చెప్పి ప్రైవేట్ స్కూల్స్లో వేస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్లో ఎలా వస్తారు పిల్లలు? ముందు సంస్కారం నేర్పించండి సార్. మీ కార్యకర్తలు ఎవరున్నారో నాకు తెలియదు. ఏ ఏ పార్టీ వాళ్ళన్నా కార్యకర్తలకి సంస్కారం నేర్పించండి. అచ్చోసి నాంబోతుల్లాగా వీధిలోకి వదిలేసి ఆడవాళ్ళని ఏదన్నానండి ఏడుస్తూ కూర్చుంటారు మీరు అనే మాటకి నేనే ఏడవనండి. నేనెందుకు ఏడవాలి? నాకేమన్నా పిచ్చా? నేనేంటో నాకు తెలుసు. నువ్వు నన్ను ఒక పదం అన్నావు, ఆ పదానికి అర్థం నీకు తెలుసా? నువ్వు ఆ పనులే చేస్తావేమో, మీ అమ్మ ఆ పనులే చేస్తుందేమో, నీ చెల్లి ఆ పనులే చేస్తుందేమో, నీ అక్క ఆ పనులే చేస్తుందేమో, నీ పెళ్ళంతో అవే చేయిస్తావేమో, రేపు పొద్దున్న నీ కూతురుతోనే అవే చేయిస్తావేమో. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు. ఏం యూట్యూబ్లో వీడియోలు చేస్తే అంత అంత చులకనగా కనిపిస్తున్నారా మీకేమన్నా? అంత చిల్లరగా కనిపిస్తున్నారా? నేనేమి వ్యూస్ పెంచుకోవడం చేయట్లేదు, అందరు బాధ చేస్తున్నాను, అందరూ చేయమని అడుగుతున్నారు కాబట్టి చేస్తున్నా. నా ఇష్టమయ్యా, నా ఇష్టం, నేను యూట్యూబ్లో వీడియో చేస్తాను, నీకేంటి ప్రాబ్లం? చూడడం మానేసిపో.
నీ యూట్యూబ్ క్లోజ్ చేసుకో కావాలంటే. నా ఇష్టం, నేను వీడియో చేస్తాను, రోజూ చేస్తాను, రోజుకి పది చేస్తా. ఇక్కడి నుంచే చెప్తాను, సామాజిక సమస్య ఏదున్నా సరే ఫ్రెండ్స్ ఎవరైనా నా ముందుకు తీసుకురండి, నేను చేస్తాను. ఏం చేస్తారండి? ఏం చేస్తారు? ప్రశ్నించేవాడు లేకపోతే ప్రభుత్వం ఏదైనా సరే అలాగే ఉంటుంది. ప్రశ్నించేవాడు ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాను అన్నారు, ఆయన సమ నోరికి తాళం వేసుకున్నారు. నేను ప్రశ్నిస్తా, ఇప్పుడు ఎప్పుడైనా ప్రశ్నిస్తాను నేను. నాకు ధైర్యం ఉంది, మీకు ధైర్యం లేదు. అది మనకి నన్ను అనే వాళ్ళకి నాకు తేడా ఏంటంటే, నాకు ధైర్యం ఉంది, నన్ను అనే పిచ్చి పిచ్చి మాటలు అనే వాళ్ళకి ధైర్యం లేదు. ధైర్యం లేని వాళ్ళే ఇలా వాగుతారు. ముందు నోరు కంట్రోల్ చేసుకోండి ఎవరన్నా సరే. Be careful.